అక్క, నువ్వే పట్టుకో అక్క.
ఏంటి?
ఏం పిల్ల, చాలా సేపటి నుంచి నుంచున్నావు, నీకేం కావాలి?
ఒక రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
ఏంట్రా రాత్రి డర్రు బుర్రలు సౌండ్?
Gas bro.
రేపటి నుంచి సిలిండర్ కంపెనీలో జాయిన్ అయిపో.
పరువు పైన పరాయి చోట పని చేయకూడదు బ్రో.
నీకెక్కడదిరా పరువు?
పక్కింటి వాళ్ళని అడిగా.
సీరియస్ గా అడుగుతున్నాను, జోక్ కాదు.
పక్కకు పోండ్రా.
ఏ?
ఎంతసేపు నా అమ్మాయి మీ వెనకాలే వస్తది?
గాడ్.
ఏమా, స్కూలుకు వెళ్లే పిల్లవి బెల్లు కొడితే వాళ్ళు తప్పుకుంటారు కదా.
లేదు అంకుల్, బెల్ కొడితే సౌండ్ వస్తుంది.
ఆ?
వాళ్ళు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారేమో, అందుకే.
నువ్వు వెళ్ళమ్మా.
మన మ్యాటర్ లీక్ అవ్వలేదు.
చూసావా ముస్లిం, లిప్టాప్ ఫేస్బుక్ అంటూ వెళ్ళే ఈ రోజుల్లో మన గలీలో ఇటువంటి అమ్మాయి.
ఏంటి ఫ్లాష్ బ్యాక్?
ఆ మరే.
అది కాలేజ్కి వెళ్ళేటప్పుడు, అది ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముత్యానికి కొమ్ములు మొలిసాయి తెలుసమ్మా నీకు? మీమ్స్ పెట్టిన మామ్స్ ఖైదు పంచరు నువ్వు ఏదో
ఏంటి సాధన, ఎంత పొద్దున్నే ఉద్యోగానికి వెళ్తున్నావు?
మరి సెవెంటీ కే శాలరీ ఆంటీ, టైంకి వెళ్ళాలి కదా. సెవెంటీ కే అంటే ఎంతో తెలుసా మీకు? Seventy thousand. Hey kirana man, Chik shampoo ఉందా? ఐదు లీటర్లలో.
ఐదు లీటర్లకే కిరసనాలు అయితే ఉంది.
దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో. Good day.
వంకాయలు, మునక్కాయలు, పొట్లకాయలు, tomato, carrot.
Hey vegetable man, broccoli ఉందా?
కోళ్ళవి నా దగ్గర ఉండవండి.
కంట్రీ బ్రూట్, ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు.
Iceberg lettuce, jackfruit, avocados, black olives ఏమైనా ఉన్నాయా?
అవన్నీ మన కాడ ఉండవమ్మా.
అయితే మరి ఎందుకు వచ్చావు? వంకాయ్.
ఆ? వంకాయలు అమ్మటానికే వచ్చా.
అయితే అవ అరకిలో ఇవ్వు.
ఆ,
సరే వదిలేయండిరా. ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల, పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల, ఆ ఏదో బిల్డప్ ఇచ్చి అలా తిరుగుంటది. ఇదో పెద్ద మ్యాటరా?
అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు, ఇలాంటి జాదుగాల దగ్గర గాడ్.
అంతలా ఏం చేసిందా పిల్ల?
అందరూ అలారం ఎక్కడ పెడతారు?
చెవి దగ్గర లేదా తలగడ దగ్గర పెడతారు.
ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు?
బ్రో సినిమా అయిపోయింది, పద పోదాం.
అమ్మయ్యా, సాధన అలారం మోగింది. ఇక చకచకా వెళ్ళి పనులు చేసుకోవాలి.
ముందు అర్జెంటుగా ఈయన్ని పూడ్చిపెట్టాలి. పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు.
ఇది పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయడానికి ఆ రాయి లేవరా.
Sixty four, seventy.
ఏంటి సిలిండర్ అదిరిందా?
అందుకే చింపేస్తారుగా, ఇంకేంటి?
మధ్యలో మాట్లాడుకు నాన్సెన్స్ నాన్న, ఫుల్ గా విను.
బ్రో మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రో.
అమ్మయ్యా, సాధన అలారం ఇంకా మోగలేదనుకున్నాను, మోగింది.
వీడు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు?
మావా బద్దలు కొట్టు మావా. ఏంటి మావా షాక్ కొట్టేట్టు అరుస్తున్నావు మావా? ఏంట్రా?
ఏయ్, ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు?
నీళ్ళు లేవు.
ఏంటి?
అన్నా, ఒక అరబిందైనా ఇవ్వన్నా, కడుపు అదోలా ఉందన్నా.
ఉంటే ఇవ్వనా భయ్యా?
పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసు. ఉన్న నీళ్లు సగం తనే కాజేస్తోంది. వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న వాళ్ళ నీళ్ళని సేకరిస్తోంది.
రారా.
బ్రో వచ్చేస్తోంది బ్రో.
ఇక్కడ వెళ్ళరా.
ఏయ్, మా ఇంటి బాత్రూంలోకి నువ్వెందుకు వెళ్తున్నావు?
వదలవే.
ఏయ్,
అమ్మా వాడిని వెళ్ళకు, నేను వెళ్తా.
నువ్వు వెళ్ళు నాన్న.
బాత్రూమ్ కింద బాంబు పెట్టడానికి వెళ్తారా? బరువు దించడానికి?
దానికి మీ ఇంటికి వెళ్ళండి. నాన్న నువ్వు వెళ్ళు నాన్న.
ఏయ్, ఏరియాకి వచ్చిన నీళ్ళని నువ్వే పట్టుకుంటే మరి మేమేం చేయాలి?
బాబు అంత సౌండ్ ఎందుకు, కొంచెం తగ్గించు, సౌండ్ కి వచ్చేసేలా
ఏయ్
బ్రో ఎంత
ఉంది.
ఏయ్
కంట్రోల్ చేసినా కట్టెలు తెచ్చుకొచ్చేస్తోంది bro.
Bro you don't fear bro.
అరే పోండ్రా బేటా, నేను కిందకు వెళ్తాను బేటా.
పోవే.
ఏయ్ పట్టాసు, సాల్ట్ వాటర్ తో స్నానం చేస్తే నాకు పడదు. అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను. నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో, అర్థమైందా?
సాధనా, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు. ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా.
రేయ్, ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా?
ఆ, అడ్డంగా ఆపుతాను, నిలువుగా ఆపుతాను, నీదేం పోయిందా?
ఏయ్, ఏంటి మా ఏరియా గురించి సీనేస్తాను చీరేస్తాను అనుకున్నావు? బండి తీరా.
Hello Sadhana madam, pickup point ఇదే, బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డరు.
బ్రో ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో. నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో, మనం పండగ చేసుకోవచ్చు.
రేయ్, డ్యూటీకి వెళ్ళాలి, బండి తీరా.
హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు.
నీ అబ్బరే, అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు. బండి తీ, లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా.
ఆ? హలో తప్పుకోండి, మేడం వస్తున్నారు.
అబ్బా, చి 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 చి.
ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకుని వస్తున్నారు?
కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో.
ఛ, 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 ఒకటే బ్యాడ్ స్మెల్. ఏమ్మా మన లెవెల్కి ఇక్కడ ఉండాలా చెప్పు?
వద్దు, వెళ్ళి వల్లకాడులో ఉండో.
అమ్మా వాడిని వదిలేయమ్మా, మనలాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా.
చచ్చిపోయే వయసులో గచ్చిబౌలి అంట.
హే అలెక్సా, ప్లే నాతో పెట్టుకుంటే మడతడిపో.
అలెక్స్ అన్న ఎవరా ఫిగర్?
అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటది.
సూపర్ అమ్మా. ఆ, ఆవో ఆవో బేటా.
నీకుందిరా రే. మేము కష్టపడ్డాం నాన్న, కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకొని ఊరేగింది.
Let's take a selfie.
దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం. తిరునాళ్ళకి ఐదు వేలు ఇచ్చాం. ఫ్లెక్స్ ఎలా ఉంది? మాసుగుందా?
ఆ ఉంది ఉంది. రే ఒట్టి పంచర్ అనేయొచ్చుగా, అదేంట్రా పంచర్ అనే పంచర్?
నువ్వు పటాస్ అనే శక్తి అనేసుకున్నావు, నాకు రెండో పేరు లేదు, అందుకే పంచర్ అనే పంచర్.
ఇప్పుడు తెలుసుది ఏరియాలో ఎవరు లెవెలో. మన
వారిని అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధన షా ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే.
అవో బేటా, ఇదిగో అమ్మా. సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు. అందరూ రెడీయా? Ready, two, one.
తిరునాళ్ళల్లో అమ్మలు తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను. నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి, ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు.
పని మొదలెడదాం.
దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం. అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు.
మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా?
షాక్ ఏం చాలు.
మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీఎంఐ ఇన్ఫార్మర్స్.
సార్, వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండే పోకిరి వెధవలు. నయా పైసా కూడా పనికిరారు. సెవెంటీకే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు.
గట్లనా? గది నీ పాయింట్ ఆఫ్ వ్యూలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలా గళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్.
నమస్తే నమస్తే.
ఇట్లా చూడు, ఏంటిది?
ఓకేనా?
Handle inspector.
ఆ కనిపించకుండా పోయినా మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్. దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా? My intelligent informers.
ఎన్నైనా చెప్పండి సార్, నేను వాళ్ళతో వెళ్ళను.
ఇట్లా చూడు, నీ మీద పడ్డ దొంగనే ముద్ర. పోవాలనా వద్దా? ఎక్కువ సోసాయించొద్దు.
ఆ పోవాలి.
గట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి. ఏమంటున్నా?
సెవెంటీ కే జీతం మనల్ని ఎంత పరిశాన్ చేసింది. ఆ సెవెంటీ కేని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా. అంబలక్కడి జుంబా,
జంబలకిడి పంబ.
రే, దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా?
మేము ఎవరనుకున్నాం? Police informers. మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి. వచ్చే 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 వచ్చే.